ప్రభ దయతో నాయన ఇంతవరకు మమ్మల్ని కాపాడినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభ. నువ్వు గొప్ప దేవుడు నాయన, సర్వశక్తి గల దేవుడు. ఈ లోకం అంతా నీది నాయన. ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠం కనుక ఈ భూమి మీద ఉన్న సర్వజనుల్ని నువ్వు కాపాడగల గొప్ప దేవుడు నాయన, నీవే కనికరించండి ప్రభు. ఇదిగో బాధల్లో, వ్యాధుల్లో, కష్టాల్లో నా ప్రభా ఎంతోమంది నాయన నశించిపోతున్నా ప్రభా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకే కీడు పాడు లేకుండా నీ కృప చొప్పున మమ్మల్ని కరుణించిన తండ్రి బిడ్డలందరికీ ఆదరణ దయచేయండి ప్రభా. ఓదార్పు దయచే, మంచి ఆరోగ్యాలు దయచే ప్రభా. ప్రయాణాల్లో తోడుగుండి యవన బిడ్డలను కాపాడు ప్రభా. యవన బిడ్డలు ఏ చిక్కుల్లో ఉన్నప్పటికీ నువ్వు విడిపించే శక్తి గల దేవుడు కనుక మీరే కనికరించి కాపాడి దీవించమని, ఎలాంటి కీడు పాడు లేకుండా చేయనాయన. ఇదిగో ఈ సంవత్సరం ఆఖరి దినాల్లో నాయన ఎవనైనా యవనస్తులైన బిడ్డలందరినీ కూడా నువ్వు కాపాడి కనికరించి దీవించమని, ప్రతి బిడ్డతో నీ కృప దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి.